ఎస్సీలు బీసీలు మైనారిటీలకి ఎవరు ఇస్తున్నారు?
ఏపీలో నెక్స్ట్ సీఎం గా ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే వస్తాడు.
ఎందుకని?
ఎందుకనంటే ఇచ్చిన పథకాలు అలాంటి,
ఎందుకనంటే ఆయన చేసే పనులు కొన్ని బాగున్నాయి. వీళ్ళు ఏంటంటే డబ్బు కోసం నువ్వు నేను పొత్తుల మీద మాటకలట్లేదు.
అది కదా ఇచ్చే పథకాలు అలాంటి.
ఇవన్నీ జరిగే ఇవి కూడా పోతాయి. జగన్ గారు కలవకపోతే ఈ పెన్షన్లు కూడా రావు ఇక జగనానికి.
నెక్స్ట్ సీఎం గా నన్ను గెలిపించుకోండి, మహిళలకి బస్సులు ఫ్రీగా పెడతాను, గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తా అంటున్నారు.
లోగడ పెట్టాడుగా,
ఇప్పుడు పెట్టాడు, ఇంతకు ముందు చేశాడుగా.
పసుపు కుంకుమని పెట్టాడు, కంగనామాలు పెట్టాడు.
హలో,
నువ్వెంత నీ స్థాయి ఎంత జగన్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నారు.
అందుకనేగా మొన్న లోపల దెంగింది.
అంతేలే, ఆయన స్థాయి ఎంత, ఆయనకి ఏమైనా వచ్చినాయి సీట్లు, ఆయన గెలిచాడా?
వాడు లోపల ఉంది, వాడు లోపల ఉంది ఎందుకని?
ఓరికి ఎందుకు చెప్పుకోవడమే.
ఎన్ని ఎన్ని కోట్లు అది అవినీతి చేశాడు. ఎందుకు చంద్రబాబుని నన్ను పెద్ద మొగాడిని అని తెంగాడు.
పవన్ కళ్యాణ్ గెలుస్తాడని ఆయన సీటే ఆయనకు రావు.
50 రోజుల పైన లోపల తెంగాడు.
ఓరికి ఏంటంటే ఇంకా డబ్బు ఉంది, దాంట్లో కలిస్తే ఏదైనా వస్తే కలిసి పోగు చేసుకోవడానికి.
జగన్ కదిలియటానికి లొల్ల కాదు.
చంద్రబాబులో కలిసింది అందుకే డబ్బు కోసం
175 సీట్లలో 15 సీట్లు కూడా నీకు రావు జగన్ అని చెప్పి అంటున్నారు.
ఎవడో
ఆ మాట అంటాడు. ఎందుకంటే ఆ డబ్బు ఎందుకు చంద్రబాబు నాయుడు కట్టా పవన్కి డబ్బులు ఇవ్వాలా, ఆ డబ్బుల కోసమే ఆ మాట అంటాడు.
వాడు
మరి ఇంకంతే.
ప్యాకేజీ, వాడు ప్యాకేజీ మనిషి.
మా నాన్నగారు ఏ తప్పు చేయలేదు, కావాలని జగన్ గారు కక్ష సాధింపు కోసం జైల్లో వేయించారని చెప్పి నారా లోకేష్ గారు అంటున్నారు.
వాడు వాడు మంగళగిరిలో పోటీ చేసి నా కొడుకు డిపాజిట్ లేదు.
అదే మరి ఆయన చేయమని ముఖ్యమంత్రిగా, లోకేష్ చేయమని ముఖ్యమంత్రిగా.
ఈసారి రాడు నా కొడుకు, అసలు నా కొడుకు రాను కూడా రాడు.
అసలే చేత కాదు వాళ్ళకి. ఓ చంద్రబాబు నాయుడు అయినా కొద్దిగా చేశాడు కానీ ఆ కొడుకు వస్తే అసలు ప్రభుత్వం ఉండదుగా. ఏమో ఆయనకే పప్పోడైతే ఆయనకి తెలుసా, ఏదో వరకు అనవసరంగా మాట్లాడుకొని వాళ్ళ ఇష్టం.
ఒక సైకో రౌడీ మనల్ని పాలిస్తున్నందుకు మనం సిగ్గుపడాలని చెప్పి అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు.
మరి సిగ్గు, ఆయన సిగ్గు లేకనే మరి ముందుకు వచ్చింది. సిగ్గుకైతే మగోడాలో ఒక నిలబడమను, ఒక్కడే నిలబడమను. వాళ్ళ పొత్తు కలవటం ఎందుకు? నా చేత కాకనే నీ పొత్తు కలిసింది. ఇంకా అట్టాటి అని జరిగే పని కాదు.
మరి ఇప్పుడు చూడబోతుంటే జగన్ గారు ఏమో సింగిల్ గా వస్తున్నారు, మరి సీఎం గా గెలవగలరంటారా?
సింగిల్గా వచ్చినా ఎట్టొచ్చినా గెలుస్తాడు, అసలు భయమే లేదు దాని గురించి. ఇక భయం లేదు పో.
మరి ఇప్పుడు చూడబోతుంటే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తుతో వస్తున్నారు కదా, జగన్ గారిని ఓడిస్తామంటున్నారు.
ఆ పొత్తుగా వస్తే రాని, ఆ ఇద్దరు కలిసినా ఏం కాదు, ఇద్దరు కలిసినా రాదులే పో.
ఓడించేది వీళ్ళంతా సోది నా కొడుకులు.
అయితే 175 సీట్లలో ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నీ గొంతు తెంగేది.
నో పోయిన సీట్లకు తగ్గవు అసలు, ఏ కాడికి పైన కానీ తగ్గడానికి లేదు ఇక.
జై జగన్.
Thank you అండి.